నమస్తే అండి, నేను rajak. ఈ రోజుల్లో యువత ఎలా తయారైందంటే, ఫోన్ ఇవ్వలేదని లెక్చరర్ని ముఖం మీద కొట్టడం, అమనబూతులు తిట్టడం, అనుకున్నంత స్థాయిలో మార్కులు రాలేదని సూసైడ్లు చేసుకుని చచ్చిపోవడం, ఇవన్నీ కూడా ప్రతినిత్యం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఒక వింత కేసు ఈరోజు ఒకటి తగిలిందన్నమాట. Instagramలో ఫాలోవర్లు తగ్గడంతో ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. అసలు ఎటుపోతుంది సమాజం? మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్ అంట, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఇంకా? ఇప్పుడు ఫాలోవర్స్ తగ్గిపోయినారని చెప్పేసి ఈమెని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అయ్యి అందరూ చచ్చిపోవాలా? నిజంగా తల్లిదండ్రులు కని పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చి అన్నిటినీ చేకూర్చి అన్నీ దగ్గర పెట్టిన తర్వాత కూడా సరే సోషల్ మీడియాలో సమ్ ఫాలోవర్స్ని గెయిన్ చేసుకున్న తర్వాత అదేదో తగ్గిపోతే దానికోసం ఆత్మహత్య చేసుకునే స్థాయిలో ఈ రోజున మనుషుల యొక్క మనస్తత్వాలు ఉన్నాయంటే దీనికంటే శోచనీయం ఇంకొకటి లేదు. లైఫ్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని జీవితంలో అనేక రకాల కష్టాల నుంచి బయటపడినటువంటి వ్యక్తులు చాలామంది. వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఇప్పుడు ఈ social media influencer దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి? అసలు నాకు ఈ వార్త చదివిన వెంటనే ముందు చెప్పాలనిపించింది. నిజం అంటే facebookలో లైక్స్ రాలేదనో, లేదంటే సోషల్ మీడియాలో వ్యూస్ లేవనో, క్లిక్స్ రావట్లేదనో, లేదంటే Instagramలో ఫాలోవర్స్ తగ్గిపోతున్నారనో, ట్విట్టర్స్లో ఫాలోవర్స్ లేరనో, మీకు తెలియట్లేదు. అంటే ఇంత లో లెవెల్ మైండ్ సెట్ ఎలా బిల్డ్ చేసుకుంటున్నారు? ఇది కూడా 21st సెంచురీలో. నాకు అర్థం కావట్లేదు. అది ఎలాంటి వర్స్ట్ సిచ్యువేషన్ వచ్చినా కానీ లైఫ్ని ఫేస్ చేసే విధంగా ఉన్న రోజులు ఇవి. ఒకప్పుడు మన తాతలకి, వాళ్ళ తాతలకి, వాళ్ళ తాతలకి ఏముందో అసలు ఏం లేవు. ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేదు, సరిగ్గా నీరు దొరికే కాదు, నీళ్లు బావిలోంచి తోడుకోవాలా, చెరువులో నుంచి తెచ్చుకోవాలి. అలాంటి లైఫ్ స్టైల్ని వాళ్ళు గడిపిన వాళ్ళు. వాళ్ళకి social media అంటే ఏం తెలియదు, ఫోన్లు అంటే ఏం తెలియదు. కానీ ఒక్క సోషల్ మీడియాలో 10 మిలియన్, 1 మిలియన్, 10 లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, 1 మిలియన్ ఫాలోవర్స్ కూడా ఉన్నారు. దాంట్లో తగ్గినారంట, దానికోసం చచ్చిపోయిందంట. ఈ వార్త చూసిన తర్వాత నాకు నిజంగా ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్, ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్లో కొంతమంది స్టోరీలు పెడతారు. ఆ స్టోరీ పెట్టిన తర్వాత వాళ్ళ సైకాలజీ ఎలా కొడుతుంది అంటే, ఎంతమంది చూసినారు, ఎంతమంది చూసినారు, ఎంతమంది చూసినారు. నేనైతే లిటరల్గా స్టోరీలు కాదు కదా, facebookలో సారీ మన వాట్సాప్లో డీపీ కూడా లేకుండా చేసిన అనమాట. ఎందుకంటే ఏమంత అవసరం, ఏమొచ్చి పడిద్ది మనకు? కొత్తగా కొత్త స్టేటస్ పెడితే 1,00,000 మంది చూడాలా, 1000 మంది చూడాలా? మహా అయితే టిప్పు కొడితే ఒక 200-300 కాంటాక్ట్లు ఉంటాయి. లేదు ఇంకా బాగా అనుకో ఒక 1000 కాంటాక్ట్లు ఉంటాయి. ఎంతమంది చూస్తే ఎంతమంది స్క్రోల్ చేసుకుంటారు? లేచిన కానీ అదే పనే. రీల్స్ పెట్టినారు, ఒక రీల్కి రాలా, 100 రీళ్ళకి రాలా, 1000 రీళ్ళకి రాలా, వస్తుంది ఏదో ఒక రోజు. రీచ్ ఎందుకు రాదు? పెడతా ఉంటే ఎందుకు రాదు? దానికోసం ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలా?
మా జీవితం. సోషల్ మీడియాలో ఫాలోయింగ్ ఒక్కటే జీవితం అనుకుని ఆత్మహత్య చేసుకున్న ఇన్ఫ్లుయెన్సర్. Instagram లో మిషా అగర్వాల్కు దాదాపు 10 లక్షల ఫాలోవర్లు అయితే ఉన్నారంట. మిషా అగర్వాల్ అంట, నార్త్ అమ్మాయి అంటది. 10 లక్షల మంది 1 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇంకేం నొప్పి, ఇంకేం నొప్పి? వ్యూస్ సంపాదించడానికి చాలా మార్గాలు ఉంటాయి, ఫాలోవర్స్ని సంపాదించడానికి చాలా మార్గాలు ఉంటాయి. Instagram లో కొన్ని ట్రిక్స్ తెలిస్తే చాలు, కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే చాలు, కొట్టవచ్చు. ఇంకో విషయం చెప్తున్నా, ఫేస్ పెట్టకుండా జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి కొన్ని లక్షల వ్యూస్ తెచ్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఫేసులు చూపించకుండా మంచి ఎడిటింగ్ చేసి ఒక మంచి కొటేషన్స్ పెట్టి లక్షల్లో వ్యూస్ తెచ్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే వాళ్ళ దగ్గర పేషెన్స్ ఉంది. ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక రీల్ పెడితే రారు, 2 రీల్స్ పెడితే రారు, 100 పెట్టినా కానీ రారు, 1000 పెడతారు. ఫాలోవర్స్ వస్తే ఏంటి, లేకపోతే ఏంటి, ఉంటే ఏంటి, పోతే ఏంటి? మన అమ్మ మన నాన్న వాళ్ళు కొడితే వాళ్ళు తిడితే దానికి సంబంధించి మనం రియాక్ట్ కావాలా? ఏవో ఫాలోవర్స్ అంటే వాళ్ళు ఉంటారు పోతారు. నేను మీకు కూడా నీకు కూడా చెప్పేది అదే, మనకి ఫాలోవర్స్ ఉండొచ్చు పోవచ్చు. ఈరోజు పొగినోడే రేపు తిడతాడు. కానీ మన ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఫాలోవర్స్ కాదు. ఫ్రెండ్స్ అయినా ఫాలోవర్స్ అయినా లైఫ్లో కొంతకాలం మాత్రమే ఉంటారు. కానీ తల్లిదండ్రులు, లైఫ్ పార్ట్నర్ జీవితాంతం ఉంటాడు. కొన్ని రోజులుగా ఫాలోవర్స్ తగ్గడంతో దిగులు చెందినటువంటి ఆమె ఈ నెల 24న ఆత్మహత్య చేసుకుంది. సూసైడ్ గల కారణాలు ఆమె కుటుంబ సభ్యులు ఇవాళ వెల్లడించినారు. ఫాలోవర్స్ తగ్గడంతోనే ఆమె యూజ్లెస్ అని తన చెల్లి భావించిందని చెప్పేసి వారు తమ ఆవేదనను వ్యక్తపరచడం జరిగింది. బా సూపర్ అమ్మ. Instagram లో ఫాలోవర్స్ తగ్గి చచ్చిపోవడం ఏంటో, లేకపోతే దీని వెనకాల ఏదైనా కాన్స్పిరసీ ఉందో నాకైతే తెలియదు. కానీ వార్త మాత్రం ఏంటంటే Instagram లో ఫాలోవర్స్ తగ్గడం కారణంగానే. నిజమే, ఫాలోవర్స్ తగ్గితే డిప్రెషన్కి పోతున్న వాళ్ళు ఉన్నారు, వ్యూస్ తగ్గితే డిప్రెషన్కి పోతున్న వాళ్ళు ఉన్నారు. కృష్ణుడు ఏం చెప్తాడు అర్జునుడికి? నీ పని నువ్వు చేయి, ఫలితం ఆశించక అంటాడు. ఒక్క కొటేషన్ చాలు కాదు, మహాభారతానికి సంబంధించి ఒక్క కొటేషన్ చాలు, క్లియర్గా చెప్తున్నాడు కదా. ఐషా అగర్వాల్ అంటే హిందువే కదా, భగవద్గీత అనేది ఒకటి చదివితే అర్థమవుతుంది కదా. పని చేయి, ఫలితం ఆశించుకో, అది ఆటోమేటిక్గా వస్తుంది. మనం మంచి చేస్తే మంచి వచ్చింది, చెడు చేస్తే చెడు వచ్చింది. ఫాలోవర్స్ లేక సూసైడ్ చేసుకుని చచ్చిపోవడం ఏదైతుందో నెక్స్ట్ లెవెల్ ఇది. నేను అదే చెప్పా, పరీక్షలో ఫెయిల్ అయినామా నెక్స్ట్ పరీక్ష రాయి, వ్యాపారంలో ఫెయిల్ అయినామా ఇంకో వ్యాపారం స్టార్ట్ చెయ్యి. ఒక్కరోజు మీకు అంత డిప్రెషన్గా ఉంటే రోడ్డు మీదకి వెళ్ళండి, లేదా సిటీకి వెళ్ళండి, అక్కడ ఉన్న జనాన్ని చూడండి, అడుక్కునే వాళ్ళని చూడండి, రోడ్డు మీద కుక్కను చూడండి. కుక్క అర్ధాకలతో పడుకుంటుంది ప్రతిరోజు. దాని నుంచి మనం నేర్చుకోవచ్చు పాఠం. సో లైఫ్లో సూసైడ్ అనే కాన్సెప్ట్ ఎప్పుడు రాకూడదు మనిషికి, ఎలాంటి వర్స్ట్ సిచ్యువేషన్ వచ్చినా. మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీరు అప్పుల పాలు అయిపోయినారు, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఊరు విడిచి దొబ్బేసేయండి పక్క ఊరికి.
తమిళనాడుకి వెళ్ళిపోండి, లేదు తమిళం రాదు మీరు రాయలసీమ అనుకోండి, నార్త్ ఉత్తరాంధ్రకి వెళ్ళిపోండి, ఉత్తరాంధ్రలో అనుకోండి రాయలసీమకు పోండి, తెలుగు వచ్చింది, లేదా హైదరాబాద్ రండి, లేదా తెలంగాణ లేదా ఒక ప్లేస్కి పోండి, లేదు నార్త్ సైడ్కి పోండి. దేశం చాలా పెద్దది, ఎక్కడికి వెళ్ళినా మనం బతకొచ్చు. టీ అమ్మని బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మొక్కజొన్న పొత్తులు అమ్ముకొని బతుకుతున్నారు. మొక్కజొన్న పొత్తులు వ్యాపారం చేయడానికి ఎంత కావాలా? ఒక 1000 రూపాయలు ఉంటే చాలు. 1000 రూపాయలు కూడా అవసరం ఆ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. లేదు శరబత్ పెట్టేవాళ్ళు ఎంత కావాలి? 1000 రూపాయలు చాలు వ్యాపారం స్టార్ట్ చేయడానికి. చిన్న వ్యాపారం పెట్టుకుని బతికే రోజులు. టీ అమ్ముకొని బతకొచ్చు. 10 రూపాయలు కప్పు టీ, 10 కప్పులు అమ్మితే 100 రూపాయలు. మహా అయితే ఇన్వెస్ట్మెంట్ ఒక 40 రూపాయలు వేసుకోండి, లేదా 50 రూపాయలు వేసుకోండి, 50 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. రోడ్డు మీద ఫ్లాస్క్ పెట్టుకుని టీ అమ్ముతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నైట్ 10 దాటిన తర్వాత హైదరాబాద్లో మీకు టీ సిగరెట్లు అమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు లెక్క తెలియదు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ అమ్మాయిని ఉద్దేశించి కాదు. ప్రతిదానికి డిప్రెషన్కి పోయి డబ్బులు లేవు, రావట్లేదు. మనం ఏదో ఒక పని చేస్తే డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. మనకి ఎవ్వడు పని చూపించాల్సిన పని లేదు, మనంతట మనమే పని కల్పించుకోవచ్చు. చెప్పినా కదా, సిటీకి వెళ్ళండి, చూడండి కుక్కలు ఎట్ట బతుకుతున్నాయని చూడండి, అవి ఎలా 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 లైఫ్ లీడ్ చేస్తున్నాయి చూడండి. నేను చెప్తే ఆశ్చర్యపోతారు. 100 కుక్కలు పుడితే కనుక వాటిలో బతికే సరిగ్గా 10 కుక్కలే. ఆ 10 కుక్కల్లో సరిగ్గా రోజు మొత్తంలో తిండి దొరికేది ఒక్కదానికి కూడా సరిగ్గా దొరకదు. కానీ అవి లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు మనుషులుగా పుట్టినాం, భాష వచ్చు, మాట వచ్చు, అన్నీ వచ్చు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ లేరనో, లేకపోతే చేతిలో డబ్బులు లేవనో సూసైడ్ చేసుకుని చచ్చిపోవడం ఏదైతుందో దీనికంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. చెప్తున్నా కదా, మనిషి అనేవాడు దేవుడు తీసుకెళ్ళినప్పుడే చచ్చిపోవాలి. కర్మలు ఉంటాయి, మళ్ళీ పుట్టుకలు ఉంటాయి. చచ్చినవాడు మరణించక తప్పడు, మరణించిన వాడు మళ్ళీ పుట్టక తప్పదు. అర్థమైందా? ఆత్మహత్య చేసుకుని చస్తే అది మహాపాపం. అలాంటి పనులు ఎవరు కూడా చేయకండి. ఇటీవల కాలంలో ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఎంత చెప్పినా అది సంగతి.